ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ సింహ. ఆదాయం సంపాదించాలనుకున్న ప్రతి ఒక్కరికి ఒక మంచి గుడ్ న్యూస్ ఏంటంటే ఎన్ఆర్ లోన్స్ ఎన్ఆర్ లోన్స్ అని కొత్తగా వచ్చిన, కొత్తగా కాదండి, ఇది ఇంతకుముందు ఆల్రెడీ వన్ ఇయర్ నుంచి కూడా రన్నింగ్ అవుతూ వస్తున్న ప్రాజెక్టులను, అనేక రకాల ప్రాజెక్టులు రన్ చేస్తూ వస్తూ ఉన్నది. ఇప్పుడు మనం తీసుకొచ్చిన ప్రాజెక్ట్ అనేది మూడవది. మూడవది అనేది ఎన్ఆర్ లోన్స్ అని తీసుకొచ్చారు. మీకు ఎవరికైతే ఆదాయం సంపాదించుకోవాలి, అతి తక్కువ అతి తక్కువ టైంలోనే కోటీశ్వర్లు కావాలనుకున్న వారు ఎవరైనా సరే ఎన్ఆర్ లోన్లో ఎంటర్ అవ్వండి. మీకు ఇక్కడ ఫుల్ సపోర్ట్ ఉంటుంది, ఫుల్ ఆదాయ మార్గాలు ఉంటుంది, ఫుల్ టీమ్ సపోర్ట్ ఉంటుంది. మీకు ఇమ్మీడియట్గా వర్క్ రన్నింగ్ అవుతూ వస్తుంటుంది. ఇది లాంచ్ అయ్యి అతి తక్కువ టైం, వన్ డే టూ డేసే కాబట్టి మీరు ఎవరైతే ముందుంటారో బిజినెస్ పరంగా అస్సలు తిరుగు లేకుండా రన్ అవుతూ వస్తుంటుంది. కాబట్టి మీకు మా ఫుల్ సపోర్ట్ ఉంటుంది. ఎన్ఆర్ లోన్స్లో అనేక రకాల ఆదాయ మార్గాలు ఉన్నవి. దీని గురించి మేము ధైర్యంగా మీకు ధైర్యంగా సమాధానం చెప్పగలుగుతాం. ఎందుకంటే అన్ని లీగల్ వేరుగా కరెక్ట్గా ఉండి మీ ముందుకు తీసుకొచ్చిన కంపెనీ ఫుల్గా సిఎండి, ఎండి వీళ్ళందరూ కలిపి కూడా మనకి ఫుల్గా సపోర్ట్ చేస్తూ బిజినెస్ ముందుకు రన్నింగ్ చేస్తూ వస్తున్నారు. ప్రతిరోజు గైడ్లైన్స్ వాళ్ళ దగ్గరుండి ఇస్తున్నారు. మీకు ఇంతకుముందు చూసుకున్న కంపెనీలలో అయితే ఎండి కలిసేది లేదు, సిఎండి కలిసేది లేదు, వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా మీకు కలిసేది లేదు. అసలు మీకు డౌట్స్ వస్తే క్లారిఫై చేయడానికి కూడా ఒక పర్సన్ అనే దగ్గర కరెక్ట్ సమాధానమే లేదు. అయితే దానికోసమని మీకోసం ఎన్ఆర్ లోన్స్ అని తీసుకొచ్చాం. మీకు ఇక్కడ ఏ డౌట్ వచ్చినా ఇమ్మీడియట్గా దాన్ని క్లారిఫై అయింది. మీ దగ్గర మిస్టేక్స్ ఏం జరిగినా కానీ ఇమ్మీడియట్గా దాన్ని క్లారిఫై చేసి మీ ముందు ఉంచుతున్నాం. కాబట్టి మీకు ఎవరైతే ఆదాయం సంపాదించుకోవాలి అనుకున్నారో ఎన్ఆర్ లోన్స్లోకి రండి. మీకు డైలీ ఒక వీడియో రూపంలో మీకు కొత్త కొత్త ఇన్ఫర్మేషన్ అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ యొక్క అవకాశాలను మీరు కరెక్ట్గా వినియోగించుకోండి. ఎందుకంటే ఇంతకుముందు అనేక రకాల బిజినెస్లు చేసి మీరు డబ్బులు పోగొట్టుకున్నామనే భ్రమలోనే ఉన్నారు తప్పితే అది ఎందుకు పోయింది, ఎవరి తప్పిదం వల్ల పోయింది, అప్పులైనారా లేకపోతే కంపెనీనా, ఇలాంటి ప్రశ్నల దగ్గర మీరు బ్రేక్ చేసుకొని మీ బిజినెస్ అనేది కోల్పోయారని మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ మాత్రం మీకు అటువంటి ఇబ్బందులు ఏమీ ఉండవు. కంపల్సరీ మీ ఆదాయాన్ని మాత్రం డబల్ చేయడానికి మన ఎన్ఆర్ కంపెనీ అనేది మీకు ఫుల్ సపోర్ట్ చేస్తుంది. కాబట్టి మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా క్లారిఫై చేసుకోండి. ఇంకోటి ఏంటంటే అతి తక్కువ టైంలోనే మీరు ఆదాయం పెంచుకోవటం కోసం మార్గాలు కావాలని ప్రతిరోజు మీరు ఎతుకుతూ ఉన్నారు కదా. ఈరోజే నిన్ననే లాంచ్ అయిన ఈ సంస్థలో మీరు ఈ రోజు కనుక జాయిన్ అయ్యారు అని అంటే కొన్ని వేల మంది ఫ్లోటింగ్తో మన కంపెనీలోకి వస్తున్న వారు మీ డౌన్ లైన్లో సెట్ చేసుకొని మీరు ఆదాయ మార్గాలు చేసుకోవడానికి మంచి అవకాశం.
ఒక నెల రెండు నెలల తర్వాత చూస్తే దీంట్లో కొన్ని వేల మంది జాయినింగ్ అయిపోయి ఉంటారు. వన్ డేలోనే థౌజండ్ వెయ్యి మందికి పైగా జాయినింగ్లు అయిపోయి అధిక ఆదాయాలను సంపాదించుకోవడానికి మార్గాలు ఎంచుకొని ఈ సంస్థలో మీరు ఈరోజు కనుక జాయిన్ అయ్యి కనుక మీ టీం పెంచుకుంటే కొన్ని వేల మంది మీ డౌన్ లైన్లో సెట్ అయ్యే అవకాశం ఉంది. దానికి మా ఫుల్ సపోర్ట్ ఉంటుంది. మా టీం కూడా మీకు సపోర్ట్ చేస్తుంటుంది. ఇబ్బంది లేకుండా బిజినెస్ చేసుకోండి. ఎక్కడ డౌట్ లేకుండా ఇమ్మీడియట్గా ఎంటర్ అయ్యారు కానీ అంటే మా సపోర్టు వంద పర్సెంట్ మీకు ఉంటుంది సార్, వంద పర్సెంట్ మీకు ఉంటుంది. మనకి ఎన్ఆర్ గ్రూప్ నుంచి అనేక రకాల సపోర్ట్లు మీకు మాకు అందుతున్నాయి కాబట్టి మేము ఆ సపోర్ట్ని మీకు అందించడం కోసం మేము ధైర్యంగా చెబుతున్నాం. ఇంతకుముందు మీ అప్లైనర్లు ఎలా చేశారో మనకు అనవసరం, వాళ్ళు మీకు ఎలా ఫ్రాడ్ చేశారో అనవసరం. మీకు వచ్చిన డౌట్స్ని కూడా వాళ్ళు క్లారిఫై చేయలేకపోయారు. అసలు వాళ్ళకి అది ఎక్కడుందో ఏమో వాళ్ళకే తెలియనప్పుడు మీకేం చెప్పగలుగుతారు సార్? గుడ్డిగా చేసుకునే బిజినెస్లు అవి. అలాంటి బిజినెస్లు వదిలేసి వెలుగులోకి రండి. బిజినెస్లు పెంచుకోవటం కోసం ఫుల్గా మేము సపోర్ట్ ఇస్తున్నాం కాబట్టి మీకు ఫ్లోటింగ్ ఇస్తాం. ఒక వరద ప్రవాహం ఎలా అయితే ప్రవహిస్తూ వస్తుందో అలాంటి ప్రవాహాన్ని మీ టీంకి మేము అందిస్తాం. కంపల్సరీ టీం కరెక్ట్గా చేసుకోండి, ఇబ్బంది లేకుండా చేసుకోండి. మీరు ఈరోజు ఎంటర్ అయ్యారు అని అంటే నెక్స్ట్ రేపటికల్లా చూసి అప్పుడు మాట్లాడండి. మీ టీము ఎలా ముందుకెళ్తుందో రేపటి దాకా సాయంత్రం కల్లానే మీ టీం ఎలా ముందుకెళ్తుందో చూస్తూ ఉండండి. బిజినెస్ ఎలా రన్ అవుతుందో చూసుకోండి. మేము ఇంత ధైర్యంగా ఎందుకు చెబుతున్నాం అంటే కంపెనీ అంత స్టాండర్డ్ కాబట్టి. కంపెనీ గురించి ఎవరు డౌట్స్ పెట్టుకోవద్దు. మీరు సంపాదించుకోవాలి, బిజినెస్ చేసుకోవాలి, ఆదాయ మార్గాలు ఎంచుకోవాలనుకుంటే మాత్రం కంపల్సరీ ఎన్ఆర్ లోన్స్ మీకు అనేక రకాల మార్గాలు ఇస్తుంది. వారిచ్చే మార్గాలకి వారు ఒక నాలుగు రకాల ఆదాయాలు మీకు ఇస్తే దాన్ని ఎనిమిది రకాల ఆదాయాలుగా మార్చి మీకు చూపించడం కోసం నేను సహకరిస్తాను. కంపెనీ ఇచ్చే మార్గాలని డబల్ చేసి మీకు చూపించడం కోసం నేను మార్గాలు చేస్తున్నాను. దానికోసం మీరు నాకు సపోర్ట్ చేయండి, నేను మీకు సపోర్ట్ చేస్తాను. మనందరం ఒకరికొకరు సపోర్ట్ చేసుకొని ముందుకెళ్దాం. కంపల్సరీ ముందుకు మీకు మీకు వంద పర్సెంట్ సపోర్ట్ ఇస్తా అని హామీ ఇస్తున్నాను. ఓకేనండి. ఎన్ఆర్ సంస్థలోకి ఎవరైతే ఎంటర్ అవ్వాలనుకున్నారో దీని కింద గ్రూప్లో గ్రూప్ లింక్స్ అనేది పంపిస్తాము. వాటి ద్వారా మీరు జాయిన్ అయ్యి మీ యొక్క బిజినెస్ చేసుకోవటం కోసం, మీ బిజినెస్ పెంచుకోవటం కోసం ఏమన్నా మెలకువలు కావాలి అని అంటే ఇక వాట్సాప్ గ్రూప్లో మీరు డౌట్స్ అడగవచ్చు. సార్ అర్థమవుతుంది కదా సార్? బిజినెస్ల గురించి ఏం చెబుతున్నా మీకు అర్థమవుతుంది కదా? బిజినెస్ ఏం చెబుతున్నాం, మీరు వేరే ఇతర బిజినెస్లు చేసుకుంటే ఆ బిజినెస్ మీరు పెట్టిన కాడి నుంచి మీరే హార్డ్ వర్క్ చేస్తూ బిజినెస్ పెంచుకోవటం కోసం కష్టపడాలా, అవునా కదా? ఎవరు సపోర్ట్ ఉంటుంది దాంట్లో? ఎవరు సపోర్ట్ ఉండదు కదా.
అయితే ఇక్కడ మాత్రం అలా లేదు. మీరు ఈ బిజినెస్ చేసుకుంటామని మాతో పాటు ఎంటర్ అవ్వండి. మీకు అనేక రకాలుగా అన్ని సమకూర్చేసి మీ బిజినెస్ పెంచడం కోసం మేము సహకరిస్తాం. గ్రూపులోకి ఎంటర్ అవ్వండి, మీకు ఇబ్బంది లేకుండా మీకు ముందుకు తీసుకెళ్ళడానికి ఫుల్ సపోర్ట్ ఇస్తాం. కంపల్సరీ మీరు తొందరగా ఎంటర్ అవ్వండి సార్. ఎంటర్ అయితే మీకు ఆదాయ మార్గాలు ఇమ్మీడియట్గా సెట్ చేసి ఆటోమేటిక్గా సెట్టింగ్ చేసేద్దాం. ఓకేనండి, ధన్యవాదాలు. మనకి Simha India YouTube channel subscribe చేసుకోండి. Okay, thank you thank you thank you ధన్యవాదాలు.